గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. గుణవతి అయిన భార్య, భార్య అనే మాట వచ్చినప్పుడు వివాహ వ్యవస్థను జ్ఞాపకం చేస్తూ ఉంది. కాబట్టి వివాహము లేక పెండ్లి అన్ని విషయాలలో ఘనమైనది. కాబట్టి వివాహాన్ని శరీర ఇచ్ఛతో కానీ లేక ఏదో సొంత అభిప్రాయాలు నెరవేర్చుకోవడానికి అని కానీ వివాహాన్ని ఎవరు చేసుకోకూడదు. దేవుని యొక్క వాక్యం చాలా క్రిస్టల్ క్లియర్గా ఉంది. వివాహము అన్ని విషయాలలో ఘనమైనది. ఈ ఘనమైన వివాహాన్ని చాలా జాగ్రత్తగా ప్రార్థనాపూర్వకంగా ఆలోచించి చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇందులో తన తల్లి అయిన ఈ బత్షెబ చేతు ఉంది రాజైన సొలొమోనుకు. ఏమని చెబుతుంది? నాయన, గుణవతైన భార్య దొరుకుట అరుదు. కాబట్టి చాలా అనుభవపూర్వకంగా ఈ మాటలు చెబుతుంది. తన యొక్క కుమారుని యొక్క భార్యలు చూచి ఆమె విసుగెత్తుకుపోయి ఉండి ఉంటుంది. ఏమిటి వీడు ఇంతమందితో జీవిస్తున్నాడు అని చాలా బాధపడుతూ చాలా అనుభవంతో ఈ మాట వ్రాశారు. ప్రియులరా, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. సొలొమోను రాజుకు చాలామంది భార్యలు ఉన్నారు. చాలామంది భార్యలు ఉండడం ఏమిటి? ఒకే వ్యక్తికి ఒకే భార్య, ఒక భార్యకు ఒకే భర్త, ఇష్టానుసారంగా జీవించటానికి వీలు లేదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నా ప్రియ యవన బిడ్డలారా, వివాహానికి ముందు మీరు గుణవంతులుగా జీవించాలి. వివాహము తదుపరి గుణవంతులుగా జీవించాలి. గుణవతి అనే మాట ఇంగ్లీషు భాషలో వర్చ్యూయస్ అని ఉంది. వర్చ్యూయస్ అనే మాట ఇంగ్లీషులో నుంచి మనము ఆలోచించినట్లయితే మూడు పదాలు వాడబడ్డాయి. A women of character. Virtuous women అనగా ఏ ఉమెన్ ఆఫ్ క్యారెక్టర్ అనగా మంచి శీలము కలిగిన స్త్రీ. గుణవతి అయిన భార్య అనగా మంచి శీలము తన యొక్క జీవితంలో ఉండాలి. పెండ్లి అయిన తరువాత తన జీవితాన్ని తన భర్తకు అంకితం చేయాలి అని నేను మనవి చేస్తున్నాను. మీలో కొంతమంది అమ్మాయిలు కానీ కనుక వయసు వచ్చిన స్త్రీలు కానీ అనుకోవచ్చు, మేమే బాగా ఉండాలని చెప్తారు. ఇంట్లో ఉన్న ఆయనకు కానీ మగవాళ్ళకి కానీ ఏమీ చెప్పరు అని అంటూ ఉంటారు, అనుకుంటూ ఉండవచ్చు. నేను చెప్పేది అమ్మ, దేవుని వాక్యాన్ని వచనం వెంబడి వచనాన్ని నేను విశ్లేషిస్తున్నాను. దేవుని వాక్యము మనకు ప్రామాణిక గ్రంథం. దేవుని వాక్యంలో రాయబడిన మాట ఏమిటి? గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. గుణవతి అనే మాటకు నేను చెబుతున్నాను కొన్ని మాటలు. A virtuous woman is a woman of character, number one, మంచి శీలము కలిగిన స్త్రీ. Number two, a woman of strength, అనగా ఆధ్యాత్మిక బలము కలిగిన స్త్రీ, గుణవతి అయిన స్త్రీ. కాబట్టి నా ప్రియులారా, మీ జీవితాలలో శారీరక బలం కాదు ఆయన కోరుకునేది, ఆధ్యాత్మిక బలాన్ని ఆయన కోరుకుంటున్నాడు. A women of character, a women of strength. మూడవది ఏమిటి అనగా a women of real ability, అంటే యథార్థమైన శక్తి సామర్థ్యాలు కలిగిన స్త్రీ. ఇటువంటి భార్యయే గుణవతి అయిన భార్య. ఇటువంటి భార్య దొరుకుట అరుదు అని ఈ జ్ఞాని అయిన సొలొమోను రాస్తూ ఉన్నాడు. ఈ మాట చాలా విచారకరమైన మాట కదూ. కాబట్టి ప్రతి యవనస్తుడు పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకున్న యవనస్తుడు తన భార్య యోగ్యురాలు లేక ఆమె గుణవతి అని అనుకుంటాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో అటువంటి భార్య దొరుకుట అరుదు అని పరిశుద్ధాత్ముడు రాశాడు. కాబట్టి నా యవ్వన బిడ్డలారా, మీరు మీ యొక్క వివాహ విషయంలో జాగ్రత్త పడాలి. తదుపరి మీరు ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.